అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. దంచికొట్టిన అభిషేక్ శర్మ, తొలి టీ ట్వంటీలో ఇంగ్లాండ్పై భారత్ ఘన విజయం. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంగ్లాండ్తో ఐదు టీ ట్వంటీల సిరీస్లో teamindia కు అదిరే ఆరంభం. ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన తొలి టీ ట్వంటీలో భారత్ ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. తొలుత ఇంగ్లాండ్ సరిగ్గా ఇరవై ఓవర్లలో నూట ముప్పై రెండు పరుగులకు ఆలౌట్ అయింది. ఈ స్వల్ప లక్ష్యాన్ని భారత్ పన్నెండు పాయింట్ ఐదు ఓవర్లలోనే ఛేదించింది. ఓపెనర్ అభిషేక్ శర్మ డెబ్బై తొమ్మిది పరుగులు ముప్పై నాలుగు బంతుల్లో ఐదు ఫోర్లు ఎనిమిది సిక్సులతో ఆకాశమే హద్దుగా చెలరేగాడు. అతను ఇరవై బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. సంజు శాంసన్ ఇరవై ఆరు పరుగులు చేశాడు. ఇరవై బంతుల్లో నాలుగు ఫోర్లు, ఒక సిక్స్. తిలక్ వర్మ పంతొమ్మిది నాటౌట్గా నిలిచాడు. పదహారు బంతుల్లో మూడు ఫోర్లతో రాణించాడు. ఇంగ్లాండ్ బౌలర్లో జోఫ్రా ఆర్చర్ రెండు, ఆదిల్ రషీద్ ఒక వికెట్ను పడగొట్టాడు. ఈ విజయంతో ఐదు మ్యాచ్ల సిరీస్లో భారత్ ఒకటి సున్నాతో ఆధిక్యంతో నిలిచింది. రెండో టీ ట్వంటీ చెన్నై వేదికగా శనివారం జనవరి ఇరవై ఐదున జరగనుంది. ఇంగ్లాండ్ బ్యాటర్లలో కెప్టెన్ జోస్ బట్లర్ అరవై ఎనిమిది పరుగులు చేశాడు. నలభై నాలుగు బంతుల్లో ఎనిమిది ఫోర్లు, రెండు సిక్స్లు కొట్టాడు. ఒక్కడే రాణించాడు. హ్యారీ బ్రూక్ పదిహేడు, జోఫ్రా ఆర్చర్ పన్నెండు, ఫిల్ సాల్ట్, లివింగ్స్టన్ duck out కాగా బెన్ డకెట్ నాలుగు, జాకబ్ బెతల్ ఏడు, జెమీ ఓవర్టన్ రెండు సింగిల్ డిజిట్ స్కోర్కే పరిమితమయ్యారు. భారత బౌలర్లలో వరుణ్ చక్రవర్తి మూడు, అర్షదీప్ సింగ్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ తలా రెండు వికెట్లు తీసుకున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.